అంగన్వాడీ వర్కర్ల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. సమ్మెలో భాగంగా 5వ రోజైన శనివారం నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. సమస్యలు పరిష్కరించాలంటూ నినదించారు. ప్రభుత్వం దిగిచ్చే వరకు పోరాటం ఆపేది లేదని స్పష్టం చేశారు. అంగన్వాడీ వర్కర్ల రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె కొనసాగుతుంది. నెల్లూరులో కూడా సమ్మెను కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా దర్గమిట్టలోని ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేస్తున్నారు. సమ్మెలో భాగంగా 5వ రోజైన శనివారం నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు. వందలాది మంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు నగరంలో ఆర్టీసీ బస్టాండ్ నుండి గాంధీ బొమ్మ సెంటర్ వరకు ర్యాలీ చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు కనీస వేతనం ఇవ్వాలని, ఇతర సమస్యలను కూడా పరిష్కరించాలని అన్నారు. ప్రభుత్వం డిమాండ్ నెరవేర్చేదాకా సమ్మెను విరమించేది లేదని స్పష్టం చేశారు.
పగలగొట్టిస్తున్న వైసీపీ ప్రభుత్వం.